ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి రోజున కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారం తప్పకుండా చేసి తీరాల్సిందే. అయితే రథసప్తమి రోజు కొడుకులు ఉన్న ప్రతి తల్లి చేయవలసినటువంటి ఆ పరిహారం ఏంటి, ఏ విధంగా ఆ పరిహారాన్ని చేసుకోవాలి, అలాగే రథసప్తమి యొక్క విశిష్టత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, సూర్యుడే మనకు కనిపించే దేవుడు. ఆయన వల్లనే నేలపై జీవరాశులు అన్నీ కూడా బ్రతకగలుగుతున్నాయి. భౌతిక దృష్టికి గోచరించని సూర్యుని విశిష్టతలను మన ధర్మం గుర్తించి కొనియాడింది. సూర్యారాధన అత్యంత ప్రాచీన సాంప్రదాయం. లోకరక్షణ కోసం సూర్యుడు రథాన్ని అధిరోహించిన రోజే ఈ రథసప్తమి. ఆరోగ్యం, ఐశ్వర్యంతో పాటు దేన్ని కోరేవారైనా కాని సూర్యుణ్ణి ఆరాధించాలి. సప్తానాం పూరణి సప్తమి అంటే 1 నుండి 7 వరకు గల స్థానాలు పూరించేదే సప్తమి. సూర్యరథ గమనానికి కారణమైంది కాబట్టి ఈ పండగకు రథసప్తమి అని పేరు పెట్టారు పెద్దలు. కొందరు రథసప్తమినే సూర్య జయంతి అంటారు. కాని నిజానికి సూర్యుడు పుట్టినరోజు కాదిది. సూర్యుడు తన ఉష్ణ చైతన్యాన్ని లోకులకు పంచిపెట్టడం కోసం రథాన్నెక్కి విధులలో ప్రవేశించిన రోజిది. అయితే లోకంలో సూర్య జయంతిగా ఇది పిలువబడుతూ ఉంది. ఇక్కడ రథారోహణమే ప్రధాన కృత్యం. లోక బాంధవ ధర్మానికి సిద్ధపడిన రోజు కాబట్టి ఇది మామూలు రథం కాదు. దీనికి ఒక్కటే చక్రం. తొడల నుండి క్రింది భాగం లేని అనూరుడు రథసారథి. ఛందస్సులనే గుర్రాలే ఈ రథాన్ని లాగుతాయి. ఏమాత్రం నిలిచి ఆధారం లేని ఆకాశంలో పయనిస్తుంది ఈ రథం. ఇన్ని విలక్షణ విశేషాలు ఉన్నాయి కాబట్టి ఈ పండగని రథం పేరుగల సప్తమిగా వ్యవహరిస్తూ ఉంటారు. సూర్యుడు రథోద్యోగంలో చేరింది మొదలు రాత్రింబవళ్లు తిరుగుతూనే ఉన్నాడు. ఒక్కరోజు కాదు, ఒక్క నిమిషం కూడా ఎక్కడా కూర్చునే ఉద్యోగం కాదది. ఆయన సారథి అంతే. కాళ్లున్నవాడు ఎక్కడికైనా ఎప్పుడైనా విహారానికి వెళ్ళవచ్చు. కాని వికలాంగుడైన అనూరుడు అలా చెయ్యలేడు. కాళ్లు లేకపోవటం వల్ల అతడు మన పాలిట వరమయ్యాడు. సూర్యరథానికి ఉన్న గుర్రాలను ఛందస్సులు అంటారు. ఇవన్నీ వేద ఛందస్సులు. అవి 1 గాయత్రి, 2 త్రిష్ణుప్, 3 జగతి, అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనేవి. వాటికి ఎప్పటికీ అలసట అనేది ఉండదు. గుర్రం వేగవంతమైన చైతన్యానికి చిహ్నం. సూర్యుడి 7 గుర్రాలు 7 రకాల కాంతి కిరణాల్ని ప్రసరిస్తూ ఉంటాయి కాబట్టి సూర్యకిరణాల్లో 7 రంగులు ఉంటాయి. ఇంతటి విశిష్టత రథసప్తమి రోజుకు ఉంది.
సౌరమానం ప్రకారంగా ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుద్ధ సప్తమిని రథసప్తమిగా పరిగణిస్తాడు. ఈ రోజున అరుణోదయ వేళ చేసిన స్నానం, జపం, అర్ఘ్య ప్రదానం, తర్పణాదులు అనేక కోట్ల రెట్ల పుణ్య ఫలితాన్ని పొందుకుంటాయి. ఆయురారోగ్య సంపదలను ఇస్తాయి. రథసప్తమి రోజున ప్రాతకాలంలో లేచి సూర్యుడికి ఇష్టమైన అర్కపత్రాలను రెండు భుజాలపై, తలపై పెట్టుకుని సప్త సప్త మహాసప్త సప్త ద్విపావసుంధర సప్త జన్మకృతం పాపం మకరే హంతి సప్తమి అనే శ్లోకం చెప్పుకుంటూ స్నానం చేయటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. సూర్యునికి అర్కః అనే పేరు. అందువల్ల సూర్యుడికి జిల్లేడు అంటే చాలా ప్రీతి. ఇందులో నిమిడి ఉన్న ఆరోగ్య రహస్యం ఏమిటంటే జిల్లేడులో కొన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. ఇవి ఆ సమయంలో నీటిలో కలిసి మన శరీరానికి ఋతువులో వచ్చిన మార్పులకు అనుగుణంగా మనల్ని సిద్ధపడేలా చేస్తాయి. ఇలా చేసే స్నానం ఆయుర్వేద లక్షణాలను కలిగి ఉంటుంది. అనేక చర్మ రోగాలను కూడా నివారిస్తుంది. స్త్రీలు ఈరోజు చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలు, వివిధ ఫల పుష్పాదులను సేకరించి సంక్రాంతి రోజున పెట్టిన గొబ్బెమ్మలు ఎండి పిడకలుగా అయినవి తెచ్చుకుని తులసికోట వద్ద సూర్య భగవానుని ప్రతిమ కాని పటాన్ని కాని పూజించాలి. సూర్యుడికి ఎదురుగా గొబ్బెమ్మల పిడకలతో మంట చేసి ఆవుపాలతో చేసిన పొంగలిని చిక్కుడు ఆకులపై ఉంచి ప్రసాదంగా సూర్యదేవునికి నివేదన చేయాలి. తద్వారా వంశవృద్ధి, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని మన పూర్వీకుల నుండి ఇప్పటివరకు ప్రగాఢమైన విశ్వాసం. ఈరోజు ఖగోళపరంగా సూర్యుడు తన సంచార గతిని మార్చుకునే రోజు అనే చెప్పొచ్చు. ఈ రోజు నుంచే భూమి సూర్యుడికి దగ్గరవటం ప్రారంభిస్తుంది. ఆదిత్య శక్తి భూమికి పుష్కలంగా లభించటం మొదలవుతుంది. ఈరోజు చేసే స్నానాలు, వ్రతాలు, సూర్యుడికి చేసే పూజలు, దానాలు, తర్పణాదులు అధిక ఫలాన్నిస్తాయి. జన్మ జన్మాంతరాలలో మనోవాక్కులతో తెలిసి తెలియక చేసిన సప్తవిధ పాపాల వల్ల ఏర్పడిన రోగం, శోకం మున్నగునవన్నీ ఈ రోజున సూర్యనారాయణుణ్ణి పూజించటం వల్ల నశిస్తాయి. ఇంతటి విశిష్టత రథసప్తమి రోజుకు ఉంటుంది. అయితే ఈ రథసప్తమి రోజున కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఎందుకంటే మీ కొడుకుల యొక్క జీవితంలో మీరు అభివృద్ధిని, శ్రేయస్సును చూడాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ విధంగా పరిహారం చేయాలి. మీరు ఈరోజు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, మీ కొడుకులు చిన్నవారైతే కనుక మీరే స్నానం చేయిస్తారు కాబట్టి స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు, కుంకుమ వేసి స్నానం చేయించండి. ఈ విధంగా చేస్తే నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే మీరు కూడా పసుపు కుంకుమ కలుపుకున్న నీళ్లతో స్నానం చేయండి. చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా సూర్యోదయానికి ముందే స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. అలాగే నీటిని సమర్పించే సమయంలో దాంట్లో ఒక మందార పుష్పాన్ని వేసి నీటిని సమర్పిస్తే సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా మీకు లభిస్తాయి. ఆ తర్వాత మీరు పూజా మందిరంలోకి వెళ్లి ఖచ్చితంగా దేవతారాధన చేయాల్సి ఉంటుంది. అంటే నిత్య దీపారాధన చేసే అలవాటు కొంతమందికి ఉంటుందండి. కానీ కొంతమందికి రోజూ దీపారాధన చేసే అలవాటు ఉండదు. ముఖ్యంగా ఈ రోజున సూర్య భగవానుడికి నమస్కారం చేసిన తర్వాత తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. అలాగే మీ పూజా మందిరంలో కూడా దీపం వెలిగించండి. ఒకరు ఉంటే ఒకరండి, లేకపోతే ఇద్దరు ముగ్గురు ఇలా ఎంతమంది ఉన్నా సరే వారిని తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. వారికి కుంకుమతో బొట్టు పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీ ఎడమ చేతిలో కాస్త గల్లల ఉప్పు తీసుకుని దానిపైన 2 లవంగాలు వేసి మీరు మీ ఎడమ చేతితో వారికి దిష్టి తీయండి. అంటే 3 సార్లు సవ్య దిశలో, అలాగే 3 సార్లు అపసవ్య దిశలో వారికి దిష్టి తీసిన తర్వాత ఆ యొక్క గల్లల ఉప్పు 2 లవంగాలు ఏవైతే ఉన్నాయో నిర్జన ప్రదేశంలో పారవేసిరండి. లేకపోతే మీ ఇంట్లోని వాష్ ఏరియాలో పారబోసి నీళ్లు పోసేయండి. అంటే దాన్ని ఎవరూ తొక్కకూడదు, ఎవరూ తాకకూడదు. ఈ విధంగా చేసిన తర్వాత మీ కొడుకులను వెళ్లి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని రమ్మని చెప్పండి. వీలైతే స్నానం చేయమని చెప్పండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు వారికి ఏదైనా తీపి పదార్థాన్ని తినిపించండి. ఈ విధంగా మీరు దిష్టి తీశారంటే, అంటే చాలా మందికి చాలా సందర్భాల్లో దిష్టి తీయటం అనేది అలవాటుగా ఉంటుంది. కానీ ఈ సమయంలో అంటే ఈ యొక్క రథసప్తమి రోజు ఈ విధంగా దిష్టి తీశారంటే వారిపై ఉన్నటువంటి దుష్ట శక్తుల ప్రభావం, నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ వారిని ఆకర్షిస్తుంది. అంటే వారి జీవితంలో మీరు ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొంటున్నారు, ఒకవేళ చిన్నపిల్లలైతే కనుక మొండితనంగా ప్రవర్తించటం, అలాగే చదువులో రాణించకపోవటం, చెప్పిన మాట వినకపోవటం, అలాగే అనారోగ్య సమస్యలు, ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నవారు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఒకవేళ మీ పిల్లలు పెద్దవారైతే కనుక చదువులో మంచి ఉత్తీర్ణత సాధించాలని, కెరియర్ పరంగా వారికి మంచి అవకాశాలు రావాలని, వివాహం జరగాలని, ఈ విధంగా వారి పట్ల మీకు ఎటువంటి కోరికలైతే ఉన్నాయో, వారి జీవితంలో వారు ఎటువంటి సమస్యలైతే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలు అన్నీ తొలగిపోవటం కోసం మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసిన తర్వాత ఖచ్చితంగా వారి యొక్క జీవితంలో మార్పును చూస్తారు. అంటే వారి లోపల ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, వారిపై ఎటువంటి దుష్టశక్తుల ప్రభావం అయితే ఉందో ఆ ప్రభావం మొత్తం బయటకు వెళ్లిపోవటంతో పాజిటివ్ ఎనర్జీ వారి లోపలికి ప్రవేశిస్తుంది. వారి జీవితంలో వారు అంతకుముందు ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారం అనేది కూడా లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రథసప్తమి రోజు కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారం తప్పకుండా చేయాలి. వారి జీవితంలో మీరు గణనీయమైన మార్పులనైతే చూస్తారు. ఆశించిన సానుకూల మార్పులను మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. చూశారు కదండి, ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి రోజున కొడుకులు ఉన్న ప్రతి తల్లి చేయవలసినటువంటి పరిహారం ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.